పొగాకు, సిగరెట్, లిక్కర్ సంవత్సరానికి లక్షల మంది వీటి వల్ల ప్రాణాలు కోల్పోతున్నా కానీ ప్రభుత్వాలు ఎందుకు వీటిని బ్యాన్ చేయట్లేదు? దీని గురించే ఈ వీడియోలో చెప్పబోతున్నాను. పూర్తి వీడియోను చూడండి. హాయ్, నా పేరు లిబ్నా లక్కవరం. ఈ వీడియోలోకి మీకు స్వాగతం. అసలు వీటిని బ్యాన్ చేయాల్సిన అవసరం ఏంటి? మన దేశంలో లిక్కర్ తాగడం వల్ల సంవత్సరానికి 2.6 లక్షల మంది చనిపోతున్నారు. అంటే వాటి వల్ల వచ్చే వ్యాధులతో, అలాగే తాగి బండ్లు నడపడం వల్ల జరిగే రోడ్డు ప్రమాదాలతో, ఇంకోవైపు పొగాకు అలాగే వాటి ఉత్పత్తులు అంటే సిగరెట్లు, బీడీలు లాంటివి, వీటి వల్ల ప్రతి సంవత్సరం మన దేశంలోనే 10 లక్షల మందికి పైగా చనిపోతున్నారు. ఇంకో అంచనా ప్రకారం ప్రతి 2 నిమిషాలకు ముగ్గురు చనిపోతున్నారు. మరి ఇంతమంది చనిపోతుంటే సినిమాలలో, సినిమాల ముందు మందు తాగొద్దు, పొగ తాగొద్దు అని యాడ్స్ కంపల్సరీ చేసిన ప్రభుత్వం పూర్తిగా వాటిని ఎందుకు బ్యాన్ చేయదు? ముందుగా లిక్కర్ గురించి మాట్లాడుకుందాం. ఎందుకు లిక్కర్ను బ్యాన్ చేయలేరు? చేసినా కూడా ఎందుకు పెద్దగా ఉపయోగం ఉండదు? మన రాజ్యాంగంలోని 7th schedule రాష్ట్రాలకు కొన్ని విషయాలలో చట్టాలు చేసే అధికారం ఇస్తుంది. అందులో మద్యాన్ని తయారు చేయడం, అమ్మడం గురించి చట్టాలు చేసే అధికారం కూడా రాష్ట్రాల దగ్గరే ఉంటుంది. మన దేశంలో కొన్ని రాష్ట్రాలు లిక్కర్ను బ్యాన్ చేశాయి. కొన్ని రాష్ట్రాలు బ్యాన్ చేసి మళ్ళీ ఆ బ్యాన్ను తీసేశాయి. అయితే పూర్తిగా వీటిని బ్యాన్ చేయకపోవడానికి కారణాలు ఏంటి? లిక్కర్ ద్వారా వచ్చే వేల కోట్ల ఆదాయం. మన రాష్ట్రానికి 2022-23 ఆర్థిక సంవత్సరంలో 1,17,000 కోట్ల ఆదాయం వస్తే అందులో 20% అంటే 23,000 కోట్లు లిక్కర్ బిజినెస్ ద్వారా వచ్చింది. ఇంత ఆదాయం వస్తుంటే ఎందుకు బ్యాన్ చేస్తారు? ఒకవేళ బ్యాన్ చేస్తే రోడ్డు ప్రమాదాలు, గృహహింస తగ్గుతుంది. కానీ దీనికి బాగా అలవాటు పడిన వాళ్ళు ఊరుకోరు. ఎక్కువ ఖర్చు అయినా సరే బ్లాక్ మార్కెట్లో వాటిని కొని తాగుతారు. దానివల్ల గవర్నమెంట్కే నష్టం. మరి పేదవాళ్ళ సంగతి ఏంటి? కల్తీ మద్యం తక్కువ ఖర్చుతో కొనుక్కొని తాగి చనిపోతారు. ఇలాంటి సంఘటనలు మన దేశంలో చాలానే జరిగాయి. ఒకసారి గూగుల్లో సెర్చ్ చేసి తెలుసుకోండి. గవర్నమెంట్కు పనికిరాని ఒక అండర్ గ్రౌండ్ ఎకానమీ దీని ద్వారా క్రియేట్ అవుతుంది. 2016లో బీహార్ గవర్నమెంట్ మద్యాన్ని బ్యాన్ చేసి ఒక చట్టం కూడా తెచ్చింది. అప్పటి నుండి 1,38,000కు పైగా అక్రమ మద్యం కేసులు నమోదయ్యాయి. 2.5 కోట్ల లీటర్ల అక్రమ మద్యం పట్టుబడింది. అదే టైంలో ఈ నిషేధ చట్టాన్ని పట్టించుకోనందుకు 6.5 లక్షల మందికి పైగా అరెస్ట్ అయ్యారు. అందులో చాలామంది పేదవాళ్ళు, సాధారణ ప్రజలు ఉన్నారు. అలాగే చాలామంది యువత డబ్బు ఎక్కువగా అలాగే తొందరగా వస్తుందని ఆ వ్యాపారంలోకి దిగారు. ఇలాంటి వాటి వల్ల గవర్నమెంట్కు ఎంత నష్టం వస్తుందో మీరే ఊహించుకోండి. మన రాష్ట్రంలో కూడా ఎన్టీఆర్ గారు ఉన్నప్పుడు మద్యాన్ని బ్యాన్ చేశారు. కానీ తర్వాత చంద్రబాబు నాయుడు గారు దాన్ని ఎత్తేశారు.
బ్యాన్ చేసిన టైంలో సరిహద్దు రాష్ట్రాల నుంచి మన రాష్ట్రం వాళ్ళు మద్యాన్ని కొని తాగేవారు. ఇలా మద్యాన్ని రాష్ట్రంలోకి రాకుండా ఆపలేమని అప్పట్లో బ్యాన్ను తీసేశారు. ఇప్పుడు బ్యాన్ చేసిన రాష్ట్రాల్లో లిక్కర్ దొరకదని మీరు అనుకుంటున్నారా? ఇంకా రెండోది పొగాకు, అలాగే వాటి ద్వారా తయారు చేసే ఉత్పత్తులు. కొంతమంది పొగాకును నములుతారు, కొంతమంది వీటి ద్వారా తయారు చేసే బీడీ సిగరెట్లను తాగుతుంటారు. అయితే ఇవన్నీ మనల్ని బానిసలుగా మార్చి నిదానంగా మనల్నే చంపేస్తాయి. మన దేశంలో 26 కోట్ల మంది పొగాకును వాడుతున్నారు. బీడీ సిగరెట్లను 10 కోట్ల మంది, పొగాకు నమిలేవారే 20 కోట్ల మంది ఉన్నారు. ప్రతి సంవత్సరం 10 లక్షల మందికి పైగా మన దేశంలో వీటి వల్ల చనిపోతున్నారు. అయితే ఇంత నష్టం వస్తుంటే వీటిని ఎందుకు బ్యాన్ చేయట్లేదు? మన దేశంలో పొగాకు మీద ఆధారపడి 3.5 కోట్ల మంది ఉన్నారు. అందులో 60 లక్షల రైతులు, 2 కోట్ల కార్మికులు, కోటి మందికి పైగా వీటికి సంబంధించిన పరిశ్రమలలో పనిచేస్తున్నారు. అలాగే మన దేశానికి వచ్చే ఎక్సైజ్ రెవెన్యూలో 10% వీటి ద్వారా వస్తుంది. అలాగే మన దేశం తర్వాతి 115 దేశాల కంటే ఎక్కువగా పొగాకును ఎగుమతి చేస్తుంది. ఒకవేళ సడన్గా బ్యాన్ చేస్తే బ్లాక్ మార్కెట్ క్రియేట్ అవుతుంది. దీనికి అడిక్ట్ అయిన వారు కొనకుండా ఉండలేరు. ఇలాంటి వాళ్ళ కోసమే కొంతమంది బ్లాక్ మార్కెట్ క్రియేట్ చేసి ఎక్కువ రేట్లకు అమ్ముతారు. అలాగే వీటికి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉండవు, ట్యాక్స్లు కట్టరు, వచ్చిన డబ్బును ఇల్లీగల్ పనులకు వాడతారు. దానివల్ల మన దేశానికే నష్టం.